రుణమాఫీపై కాంగ్రెస్ మాట నిలబెట్టుకుంటుందన్నారు కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షుడు కోదండరెడ్డి. వరంగల్ డిక్లరేషన్ హామీలో మొదటి రుణమాఫీ హామీ ఫుల్ చేస్తుండటంతో సంతోషంగా ఉందన్నారు. CM Revanth తీసుకున్న నిర్ణయం చరిత్రాత్మక నిర్ణయమన్నారు. ఏకకాలంలో రుణమాఫీ చేయటం కాంగ్రెస్ కి సాధ్యమన్నారు కాంగ్రెస్ కిసాన్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు అన్వేష్ రెడ్డి. కాంగ్రెస్ రుణమాఫీ చేయబోతుంది, హరీష్ రావు రాజీనామాకు సిద్ధంగా ఉండాలని అన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధికారానికి రాకముందే వరంగల్ డిక్లరేషన్లో హామీలలో మొదటి అంశం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఏకకాలంలో రెండు లక్షల రైతుల రుణమాఫీ. గౌరవ ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారి అధ్యక్షతన నిర్ణయం తీసుకొని ప్రకటించడం ఇది గొప్ప సాహసోపేతమైన నిర్ణయంగా రైతుల పక్షాన కిసాన్ కాంగ్రెసు ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. సాహసోపేతమైన నిర్ణయం ఎందుకంటున్నామంటే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. అప్పటికి రాష్ట్రం డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ పరిపాలనలో ఇది వాళ్ళు అధికారానికి కోల్పోయేటప్పటికీ ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్లు. ముఖ్యమంత్రి గారు మాట్లాడిందంటే దైవ సాక్షిగా కూడా మాట్లాడడం జరిగింది. అంటే మనం దైవాన్ని నమ్ముతాం కాబట్టి ఆ రకం కూడా ప్రజలకి హామీ ఇవ్వడం, ఒక పక్కన పార్లమెంట్ ఎన్నికలు, ఇంకొక పక్కన ఎన్నికల కోడు, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మేము ఎవరు కూడా ఇబ్బంది పడకుండా జాగ్రత్తగా మేము హామీ ఇచ్చిన మేరకే నిన్న తీసుకున్న నిర్ణయాన్ని మేము అందుకే సాహసోపేతమైన నిర్ణయంగా మేము మీ ద్వారా ప్రజానీకానికి చెప్పదలుచుకున్నాం.
నిన్న జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఇది చారిత్రాత్మకమైన నిర్ణయం. ఇక్కడ తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారు వారి సహచార మంత్రివర్గం అంతా కూడా కలిసి తెలంగాణ వ్యాప్తంగా రైతుల్ని ఆదుకోవడం కోసం రైతులకు ఉన్నటువంటి అప్పులు రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణాలని, పంట రుణాలని ఏకకాలంలో మాఫీ చేస్తామని చెప్పేసి నిర్ణయం చేసుకున్నందుకు తెలంగాణ కిసాన్ కాంగ్రెస్, తెలంగాణ రైతాంగం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి, వారి మంత్రివర్గ మంత్రివర్గానికి రైతాంగం తరఫున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండోసారి ఎలక్షన్లో రుణమాఫీ చెప్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలలో రైతులకు సంబంధించినటువంటి లక్ష రూపాయల రుణమాఫీని ఆరు దఫాలుగా చేసి రైతులకు వడ్డీకి లిండకుండా వడ్డీలకు వడ్డీలు పెరిగేటట్లుగా చేసి రైతుల్ని హింసించినటువంటి పార్టీ, అప్పుల పాలు చేసినటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ. కానీ బీఆర్ఎస్ పార్టీ రైతులు ఆత్మహత్యలు చేసుకున్న పట్టించుకోలేదు, పంటల కొనుగోళ్ల విపరీతమైన దోపిడీ, రైతులకు సబ్సిడీలు ఇవ్వలేదు, అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టింది. కానీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తరుగు లేకుండా రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసి మూడు రోజులనే రైతుల ఖాతాలో డబ్బులు వేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. పూర్తిగా ఈ రైతుల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం నిలబడింది కాబట్టి రెండు లక్షల రుణమాఫీ చేయబోతుంది. కాబట్టి రాష్ట్ర రైతాంగం అంతా కూడా ఎక్కడికక్కడ సంబరాలు చేసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అండగా నిలబడ.